నాలుగేళ్లపాటు నమ్మకంగా పనిచేశాడు. ఇంట్లో మనిషిలా కలిసిపోయాడు. డ్రైవర్ పనితో పాటు ఇంటి పనులు చక్కబెట్టేవాడు. వ్యాపార లావాదేవీల్లోనూ సాయంగా నిలిచిన ఆ యువకుడిని యజమాని కుటుంబం ఎంతో విశ్వసించింది. కానీ చెడు స్నేహాలు అతన్ని పక్కదారి పట్టించాయి. ఇంకేముంది, వారితో కలిసి తిన్నింటికే కన్నం వేశాడు. ఏకంగా రెండు కోట్ల పది లక్షలతో పరారయ్యాడు. కానీ పోలీసులు సాంకేతిక ఆధారాలతో నిందితులను పట్టుకున్నారు. దొంగిలించిన నగదు స్వాధీనం చేసుకున్నారు.
నెల్లూరు బాలాజీనగర్కు చెందిన కోదండరామిరెడ్డి బెంగళూరులో స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నాడు. నిత్యం కోట్ల రూపాయల లావాదేవీలు చేస్తూ ఉంటారు. అయితే అతని వద్ద మైసూరు జిల్లా హెల్లర్ గ్రామానికి చెందిన మహేష్ నాయక్ నాలుగేళ్లుగా డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఎంతో నమ్మకంగా ఉండే మహేష్ నాయక్ అంటే కోదండరామిరెడ్డితో పాటు అతని కుటుంబ సభ్యులకు ఎంతో విశ్వాసం. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఎన్నో కోట్ల రూపాయలు లావాదేవీలు అతని కళ్లముందే జరిగినా ఎప్పుడూ ఎలాంటి తప్పూ చేయలేదు. యజమాని కోదండరామిరెడ్డి సైతం ఎన్నోసార్లు అతని చేతికే డబ్బులిచ్చి ఫలానా చోట ఇచ్చి రమ్మనడం, తీసుకురమ్మని పురమాయించేవాడు. నాలుగేళ్లుగా ఎంతో నమ్మకంతో పనిచేస్తున్న మహేష్ నాయక్ను కోదండరామిరెడ్డి తమ కుటుంబంలో మనిషిగా చూసుకున్నాడు. కానీ చెడు స్నేహాలు మహేష్ మనసు మార్చేశాయి. వారిచ్చిన సలహాలతో మహేష్కు దుర్బుద్ధి పుట్టింది. పెద్ద మొత్తంలో డబ్బులు కాజేయాలన్న ఆశ కలిగింది. అదును కోసం ఎదురు చూడసాగాడు. ఇటీవల యజమాని కోదండరామిరెడ్డి వ్యాపార లావాదేవీల్లో భాగంగా వచ్చిన రెండు కోట్ల పది లక్షల రూపాయల నగదును మహేష్ నాయక్ చేతికి ఇచ్చి కారులో పెట్టమన్నాడు. అంతే, నగదుతో సహా మహేష్ నాయక్ అక్కడ్నుంచి ఉడాయించాడు. రాపూర్ వరకు వెళ్లి అక్కడ్నుంచి స్నేహితులు రమేష్, బసవరాజ్ భరత్ సాయంతో కారులో సొంతూరికి చేరుకున్నాడు. దొంగిలించిన సొత్తులో స్నేహితులకు పది లక్షల చొప్పున ఇచ్చి మిగిలిన సొమ్ము తండ్రి సోమానాయక్ సాయంతో భద్రంగా దాచిపెట్టాడు.
డబ్బుతో సహా డ్రైవర్ పారిపోయాడని గ్రహించిన యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు బృందాలుగా ఏర్పడిన పోలీసులు సాంకేతిక ఆధారాల సాయంతో ముందుగా మహేష్ నాయక్కు సాయం చేసిన స్నేహితులను పట్టుకున్నారు. వారి నుంచి నగదు స్వాధీనం చేసుకున్నారు. వారు ఇచ్చిన సమాచారంతో మహేష్ నాయక్తో పాటు అతని తండ్రిని అరెస్టు చేశారు. మొత్తం రెండు కోట్ల పది లక్షలు చోరీకి గురికాగా రెండు కోట్ల ఆరు లక్షలు తిరిగి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
మొత్తం ఓవరాల్గా పోయిన amount two crores ten lakhs, రెండు కోట్ల పది లక్షల అమౌంట్ అతను నగదు దోచుకొని వెళ్ళిపోయాడు అనేది తెలిసింది. సో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద మనము మనకి ఏ రోజైతే కంప్లైంట్ వచ్చిందో అంటే ఫోర్టీన్త్ ఆ రోజు నుంచి టీమ్స్గా ఫామ్ అయ్యి చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. టెక్నికల్ ఎవిడెన్స్ అది తీసుకొని అతను అమౌంట్ తీసుకొని డిఫరెంట్ స్టేట్స్ కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇలా డిఫరెంట్ స్టేట్స్లో చాలా వరకు తిరిగి మనకి పట్టుబడడం జరిగింది.
పద్దెనిమిదవ తారీఖు ఈ మహేష్ సంబంధించిన స్నేహితులైన రమేష్ మళ్ళీ బసవరాజు వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. మొదటగా వారి దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారు పది లక్షల రూపాయల నగదు దొంగిలించిన నగదుని స్వాధీనం చేసుకుని వాటిని కోర్టులో ప్రవేశ పెట్టడం జరిగింది, రిమాండ్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్ మేరకు ఈ మహేష్ నాయకు, అలానే మహేష్ నాయక్ యొక్క ఫాదర్ ఈ నగదుని దాచిపెట్టిన సోమా నాయకు మనవాళ్ళు మైసూర్లో వాళ్ళ నేటివ్ ప్లేస్ దగ్గర అదుపులో తీసుకొని మనకి నెల్లూరు రావడం జరిగింది.
ఒకప్పుడు యజమానుల వద్ద దశాబ్దాల తరబడి ఎంతో నమ్మకంగా పనిచేసేవారు. యజమానులు సైతం తమ వద్ద పనిచేసేవారి కుటుంబ బాగోగులన్నీ చూసేవారు. కానీ నేడు ఎవరిని నమ్మాలో నమ్మకూడదో అర్థం కావడం లేదు. ఎంతో నమ్మకంతో విశ్వాసం చూపించిన వారే డబ్బులు కళ్లచూడగానే మారిపోతున్నారు. అత్యాశతో దొంగతనాలు, దోపిడీలకు పాల్పడుతున్నారు. ఒక్కోసారి అడ్డొచ్చిన యజమానులను సైతం హత్యలు చేస్తున్నారు.